మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావు ఆరాబాయ్, సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు, Siddipet Model ఇక్కడ అరచేతిని అడ్డు పెట్టి సూర్యునాపలు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నాలో ఉన్న టాలెంట్ నాపలు.
సో బిగ్ బాస్కి వెళ్ళాలి అన్న ఊహ ఏంటి? ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళాలి? ఏం ప్రూవ్ చేద్దాం?
స్టార్టింగ్ అంటే కొమర్షియల్ దగ్గర టికెట్లు ఇచ్చే జాబ్ చేసిన అన్న నేను సిద్దిపేటలో.
సెలక్షన్ ప్రాసెస్లో మిమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది.
వరస్ట్ జడ్జిమెంట్ అన్న నాకైతే, టు బి హానెస్ట్ చెప్తున్నా. ఎందుకంటే గరీబోని తీసుకుంటాం, కామనర్స్ తీసుకుంటా అని వాళ్ళు చూడడానికి లుక్స్ మంచిగా ఉండి, నవదీప్ అయితే ఆ మాటలే అసలు తీసుకోవచ్చు. ఊరు నుంచి ఒప్పుకుంటూ వచ్చిన అన్నుడు ఇట్లా నన్ను కూడా ఈ ప్లాట్ఫామ్ నీది కాదు, మాకు నువ్వు ఇక్కడ సెట్ గా ఓకే రెడ్ వెళ్ళిపో బాబు డైరెక్ట్ అంటారు. ఖచ్చితంగా ఆడతా, గెలవడానికి ప్రయత్నిస్తా, గట్టి పోటీ ఇస్తా, వీలైతే గెలుస్తా అన్న నమ్మకం కూడా ఉంది. నాకు అవకాశం ఇస్తే వేరేలాగా ఉండేది. సిద్దిపేటకి ఎప్పుడు వచ్చామన్నది కాదనే, కొమర్చెరువు చూసామా లేదా.
Hi viewers, welcome to Friday poster. So Bigg Boss already మొదలైపోయింది. బిగ్ బాస్ అగ్ని పరీక్ష 15 డేస్ వరకు కంప్లీట్గా జరిగి 15 ఎపిసోడ్స్ తర్వాత బిగ్ బాస్ స్టార్ట్ అయింది. సో అగ్ని పరీక్షకు వెళ్ళి సెలెక్ట్ అవ్వక బయటకు వచ్చేసిన Siddipet Model antaru ra babu. So Siddipet model మనతో ఉన్నాడు. సో ఆయన మాటల్లో బిగ్ బాస్ అగ్ని పరీక్షకి వెళ్ళడం, ఆ తర్వాత సెలెక్ట్ అవ్వకపోవడం ఎలా అనిపించింది, ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళాలనుకున్నారో అడిగి తెలుసుకుందాం. ఆయన మీ స్టైల్లో ఒకసారి Siddipet Model
ఆయన అయితే బిగ్ బాస్ మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావు ఆరాబాయ్, సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు, Siddipet Model ఇక్కడ అరచేతిని అడ్డు పెట్టి సూర్యునాపలు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నాలో ఉన్న టాలెంట్ నాపలు, Siddipet Model antaru ra babu.
అది Siddipet Model antaru ra babu. So ఈ సిద్దిపేట మోడల్కి బిగ్ బాస్ అగ్ని పరీక్ష దాకా అవకాశం దొరికింది. అసలు అక్కడికి వెళ్ళడానికే చాలా మంది కష్టం పడుతున్నారు. సో మీరు అక్కడ దాకా వెళ్ళారు, అగ్ని పరీక్షలో డిస్క్వాలిఫై బయటకు వచ్చారు. సో బిగ్ బాస్కి వెళ్ళాలి అన్న ఊహ ఏంటి, ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళాలి, ఏం ప్రూవ్ చేద్దాం?
స్టార్టింగ్ అంటే కొమర్షియల్ దగ్గర టికెట్లు ఇచ్చే జాబ్ చేసిన నేను సిద్దిపేటలో, పర్యాటక ప్రాంతం. ఇంకా అక్కడ చాలా మంది సందర్శకులు చెప్పేవాళ్ళు ఏంటంటే నీ వీడియోస్ బాగున్నాయి, అందరిని ఎంటర్టైన్ చేస్తున్నావు కదా, ఇవి ఈ ఎంటర్టైన్మెంట్ చాలా మందికి చేరుకోవాలంటే బిగ్ బాస్ మంచి ప్లాట్ఫామ్, అంతేకాకుండా నీకు డబ్బులు కూడా వస్తాయంటే నా మైండ్లో కూడా ఒకటి ఆలోచన వచ్చింది, ఫేమ్ రెట్టింపు ఉన్న ఫేమ్ రెట్టింపు చేసుకోవచ్చు, డబ్బులు కూడా వస్తే ఆర్థికంగా కూడా మెరుగైన జీవితం ఉంటుంది అని బిగ్ బాస్ గురించి సీజన్ 7 నుంచి ట్రై చేసిన. ఇక అప్పుడు గెట్ అవుట్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నాను.
ఓకే, సో ట్రై చేశారు, అగ్ని పరీక్ష దాకా వెళ్ళారు. నవదీప్ గారు కానీ, అభిజిత్ గారు కానీ, బిందు మాధవ్ గారు కానీ ముగ్గురు కలిపి సెలక్షన్ ప్రాసెస్లో మిమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. సో అది మీరు కరెక్టే అనుకుంటున్నారా? మిమ్మల్ని పక్కన పెట్టడం వాళ్ళ డెసిషన్ రైటే అంటారా?
వరస్ట్ జడ్జిమెంట్ అన్న నాకైతే, టు బి హానెస్ట్ చెప్తున్నా. ఎందుకంటే నేను మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తా అని చెప్పిన, మళ్ళీ కామనర్స్ అంటే గరీబోని తీసుకుంటాం, కామనర్స్ తీసుకుంటా అని వాళ్ళు చూడడానికి లుక్స్ మంచిగా ఉండి అట్లా ఉన్న వాళ్ళను, ప్రాపర్టీ ఉన్న వాళ్ళని ఇట్లా వెరైటీ వేరే వాళ్ళని తీసుకుంటారు. కానీ అసలైన కామన్ మ్యాన్ తీసుకుంటాం, వాళ్ళు చెప్తుంది ఒకటి చేస్తుంది ఒకటి, అసలైన కామన్ మ్యాన్స్కి న్యాయం జరగట్లేదు అన్న జడ్జిమెంట్ అయితే వరస్ట్ అనిపించింది.
అంటే మీ గురించే కాదు, అలాగే ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, మినిమం డిగ్రీ అని చెప్పి ఆయన కూడా వచ్చాడు. ఆయన కొంచెం ఎటకారం ఆడటం, ఎవరు బిగ్ బాస్లోకి రానిచ్చారు మిమ్మల్ని, అసలు మిమ్మల్ని సెలెక్ట్ చేయడమే తప్పు అన్నట్టుగా కొంత ఒక మాట మాట్లాడుతూ వచ్చారు కదా. సో అసలు కామన్ మ్యాన్ గురించి అలా మాట్లాడడం అండ్ మీరు కూడా కష్టపడితేనే అక్కడ దాకా వెళ్ళగలరు. సో అలాంటి మాటల్ని ఎలా తీసుకుంటారు?
వద్దు, నవదీప్ అయితే ఆ మాటలే అసలు తీసుకోవద్దు, అట్లా మాట్లాడొద్దు అని. వాస్తవానికి అయితే ఏంటంటే ఊరు నుంచి వచ్చి ఊరు నుంచి ఊపుకుంటూ వచ్చిన అన్నుడు ఇట్లా నన్ను కూడా ఈ ప్లాట్ఫామ్ నీది కాదు, వేరే ప్లాట్ఫామ్లో నువ్వు సక్సెస్గా అనుడు, ఇలాంటి మాటలు అన్నీ కూడా ఆయన అహంకారానికి నిదర్శనంగా కనబడుతున్నాయి. అసలు ఆయన డిగ్నిటీగా హుందాగా కామన్ మ్యాన్ కూడా మినిమం రెస్పెక్ట్ అని ఇస్తూ మాట్లాడి జడ్జిమెంట్ సరిగా తీసుకోవాలి. కామన్ మ్యాన్లను ఆయన మొత్తము లెక్కలేని తరంగా ఒక లోకువలాగా చేసి మాట్లాడుతుండు. తర్వాత వాళ్ళు ముగ్గురు కూడా అంతే, అసలు జడ్జిమెంట్ అనేది వాళ్ళకి ఇవ్వరావట్లేదు, అసలు జడ్జిమెంట్ సరిగా ఇవ్వట్లేదు, అది ట్రాన్స్పరెంట్గా లేదు. ఇంకా అభిజిత్ గారు రెడ్ ఇవ్వగానే బిందు మేడం కూడా నాది సేమ్ ఒపీనియన్ అని రెడ్ ఇస్తుంది. ఇంకా వాళ్ళ జడ్జిమెంట్ అయితే కరెక్ట్ కానే కాదు ముమ్మాటికి.
అంటే అభిజిత్ గారిని బిందు మాధవ్ గారు ఫాలో అవుతున్నారు అంటున్నారా?
వాళ్ళంతా ముగ్గురు కలిసే రెడ్లు ఇస్తుర్రు. అసలు వాళ్ళు ఆల్రెడీ నచ్చిన అంటే ఇక ముందే ఫిక్స్ అయ్యారా మరి ఎట్లనో, అది రకరకాల అనుమానాలతో ఆవిస్తుంది. కానీ కామన్ మ్యాన్ లెక్క అయితే అనుకోనే ఇస్తుర్రు, అలా సందేహమే లేదు. డైరెక్ట్ రెడ్ లిస్ట్ చేస్తుర్రు. మాకు నువ్వు ఇక్కడ సెట్గా ఓకే రెడ్ వెళ్ళిపో బాబు డైరెక్ట్ అంటారు.
ఓకే, మీకు బిగ్ బాస్ అవకాశం వస్తే ఒకవేళ నిజంగా ఒకవేళ మధ్యలో కానీ లేదంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్ కానీ ఎంతకాలం మీరు సర్వైవ్ అవ్వగలను బిగ్ బాస్ హౌస్లో? ఎందుకంటే ఎంత ప్రయత్నిస్తున్నప్పుడు దాంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు సరే ఆ జడ్జ్మెంట్ పక్కన పెడితే జనాలు యాక్సెప్ట్ చేయాలి. టీవీల్లో చూడడం వేరు, యూట్యూబ్లో చూడడం వేరు, బిగ్ బాస్ హౌస్లో మనల్ని యాక్సెప్ట్ చేయడం వేరు. సో అలా యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నారా మీరు?
అలా యాక్సెప్ట్ చేస్తారు అని చాలా మంది అయితే మంచిగా ఆదరిస్తారు అన్న, యాక్సెప్ట్ చేస్తారు 100% కూడా. ఎందుకంటే సుదూర ప్రాంతం నాకు చాలా happiest, I'm very happy to say ఏంటంటే కొమర్షియల్ వచ్చి సందర్శకులు కూడా ఏమనేటోళ్ళు అంటే నీ కేవలం మా చిన్నారులు సైతం నీ వీడియోలు ఎంజాయ్ చేస్తారు, నిన్ను కలవడానికి వచ్చినాం మేము అన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అలాంటప్పుడే అందరినీ నవ్వించడానికి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా నేను అందరిని ఎంటర్టైన్ చేయాలంటే బిగ్ బాస్ బెస్ట్ ప్లాట్ఫామ్ అని నేను చూస్ చేసుకున్నాను. అందరే ఇప్పుడు కామెంట్లలో కూడా ఇంకా నా రిజెక్షన్ తర్వాత కూడా కామెంట్లలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా కొందరు నాకు సపోర్ట్గా చేసి పెడతారు. అరే siddipet model నువ్వు వెళ్ళాల్సింది, అరే వాళ్ళు అసలు జడ్జిమెంట్ కరెక్ట్ లేదు అని జడ్జిలు అనేది తిడుతారు వాళ్ళు. ఇంకా నన్ను అయితే 100% యాక్సెప్ట్ చేస్తారు. ఇంకా వైల్డ్ కార్డ్ల హిందీ బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్లో వెళ్ళి గెలిచిండు ఎల్వేష్ యాదవ్, మనకు తెలిసిందే. తెలుగులో అట్లా వాళ్ళు వైల్డ్ కార్డు వెళ్ళి గెలవలేదు. ఇన్ కేసు ఆశలు నాకైతే సజీవంగానే ఉన్నాయి. కానీ in case wild card entry వచ్చినా కానీ నేను వెళ్ళి విన్నర్ కూడా అవుతా అన్న ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందన్న.
ఓకే, సో మీకు అంటే బిగ్ బాస్ ప్రతి సీజన్ చూస్తారా ఇలాగా? తెలుగే కాకుండా హిందీ మిగతా లాంగ్వేజ్ కూడా, ఎందుకంటే హిందీ గురించి కూడా మాట్లాడుతున్నారు.
అవునన్న, హిందీ కూడా, తెలుగు ఇంకా మిగతా లాంగ్వేజ్ కన్నడ అవి ఆ బిగ్ బాస్ తక్కువ, కానీ మన తెలుగు ఇంకా హిందీ బిగ్ బాస్ మన హైదరాబాద్ నుంచి అరుణ్ భాయ్ పోయింది కదా, మన అప్పుడు అరుణ్ అన్న పోయింది కదా అన్న, అది గేమర్. ఇక అట్లా హిందీ బిగ్ బాస్ కూడా కొంచెం తెలుసు అన్న. అంటే మరీ తెలుగు బిగ్ బాస్ ఫాలో అయ్యేంత కాను కానీ కొంచెం కొంచెం తెలుసు అన్న.
సో మన తెలుగు బిగ్ బాస్ ఇప్పటిదాకా 8 సీజన్లు అయిపోయింది, 9వ సీజన్లోకి అడుగు పెట్టేస్తాం. ఈ 8 సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? అంటే ఎవరు మీకు ఇన్స్పైర్ చేశారు బిగ్ బాస్ హౌస్లోకి మనం కూడా వెళ్ళొచ్చు అనేది ఎవరి వల్ల, ఏ కంటెస్టెంట్ వల్ల అయింది?
రాహుల్ సిప్లిగంజ్ నాకు మంచిగా అనిపించేది అన్న. ఆయన ఆ టాస్క్లు ఆడే విధానం కానీ, ఆయన సింగర్గా అందరినీ ఎంటర్టైన్మెంట్తో అలరించిండు. బయటకు వచ్చిన తర్వాత కూడా కొందరు అంటారు బిగ్ బాస్ వెళ్ళొచ్చినాక సక్సెస్ గారు అది అంటారు, కానీ బిగ్ బాస్ వెళ్ళొచ్చినాక కూడా అన్న మొన్న ప్రభుత్వము నజరన్న ప్రకటించింది. చాలా మైల్ స్టోన్స్ రీచ్ అవుతుండు రాహుల్ అన్న, తెలిసిన విషయమే. అయితే అన్నలాగా ఇన్స్పిరేషన్, బిగ్ బాస్కు వెళ్ళడానికి అన్న ఇన్స్పిరేషన్ అన్న.
ఓకే, రాహుల్ సిప్లిగంజ్ గారి inspiration. And Bigg Boss house అనేది చాలా మందికి ఉన్న కళ. సో మీరు ఏ సీజన్ కన్నా ఇప్పుడు ఒకసారి ఈ సీజన్ డిస్క్వాలిఫై అయిపోయారు, వైల్డ్ కార్డ్ వస్తే వచ్చినట్టు, వైల్డ్ కార్డ్ కూడా అవకాశాలు చాలా తక్కువ సెలబ్రిటీస్కి ఉంటుంది. సో ఇప్పుడు వైల్డ్ కార్డ్ కాదు, మీకు అవకాశం వచ్చింది అనుకుంటే లోపలికి వెళ్ళిన తర్వాత టాస్క్లు కూడా చాలా హెవీగా ఉంటాయి. ఆ టాస్క్లు ఆడాలి అంటే కూడా ఇప్పుడున్న ఎనర్జెటిక్ పీపుల్ వాళ్ళ వల్ల కూడా అవడం కష్టం. సో ఆ టాస్క్లు ఆడాలి అంటే జనాలు మెప్పించాలి అంటే చాలా కష్టమైన విషయం. అవి ఆడగలరు అనుకుంటున్నాను?
ఆడతాను టాస్కులు ఖచ్చితంగా ఆడతా, గెలవడానికి ప్రయత్నిస్తా, గట్టి పోటీ ఇస్తా, వీలైతే గెలుస్తా అన్న నమ్మకం కూడా ఉంది. కాకపోతే ఇన్ కేసు కొంచెం కఠినమైన మరీ ఉన్నా కానీ గెలవడానికి ప్రయత్నించి మంచి గట్టి పోటీ ఇచ్చి మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి అందరినీ ఎంటర్టైన్మెంట్ విషయంలో సెలబ్రిటీలకు ఏమాత్రం దక్కకుండా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తాను.
ఓకే, సో ఇప్పుడు అగ్ని పరీక్షలో 14 మంది 15 మంది వెళ్ళారు, అందులోంచి ఇద్దరిని తీసేశారు.
అవునన్నా. అవునన్నా.
ప్రసన్న కుమార్ గారు కానీ శ్వేత ఇద్దరు బయటకు వెళ్ళిపోయారు.
అవును. శ్వేత.
ఆ తర్వాత మిగిలిన 13 మంది నుంచి 6గురిని లోపల పంపించారు. 6గురు వెళ్ళిన వాళ్ళు బిగ్ బాస్ హౌస్ కి సరిపోతారు అని మీరు అనుకుంటున్నారా? వాళ్ళ జడ్జ్మెంట్ కరెక్టేనా? నవదీప్ గారు కానీ బిందు మాధవ్ గారు, అభిజిత్ గారు తీసుకున్న జడ్జ్మెంట్ లో ఆ 13 మందిని సెలెక్ట్ చేయడం కరెక్టేనా? ఆ 13 మందికి అవకాశం, ఆ 13 మందిలో 6గురు వెళ్ళిన వాళ్ళకి ఆ లోపలికి వెళ్ళే అర్హత ఉందని మీరు అనుకుంటున్నారు?
ఆరుగురికి వెళ్ళే అర్హత అంటే శ్రీజ అమ్మాయి ఫైర్గా మాట్లాడుతుంది. ఆమె 10-10 మందిని గ్రూప్ డిస్కషన్గా పెట్టినప్పుడు ఆమె మా గ్రూపే. అట్లా గ్రూప్ డిస్కషన్ అప్పుడు కూడా మామూలుగా హోటల్ ఇచ్చిర్రు అగ్ని పరీక్ష అప్పుడు కూడా మాకు ఆ హోటల్లో కూడా స్టే ఒక దగ్గర ఉన్నాం కాబట్టి మామూలుగా తెలుసు తను ఫైర్గా మాట్లాడుతుంది, హైపర్ యాక్టివ్ ఉంటుందని. కానీ మిగతా వాళ్ళ విషయంలో కొందరు ఇక వాళ్ళ నేను పేర్లు చెప్పను కానీ కామెంట్లల్లో కూడా వాళ్ళు పెడుతున్నారు, అసలు ఇతను తీసుకోకుంటే బాగుండేది, ఇతను తీసుకోకుంటే బాగుండేది, అసలు ఏం ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, అసలు ఏం యాక్టివ్ ఉన్నారు అని కొందరి గురించి పెడుతున్నారు కామెంట్లు. అసలు నన్ను సెలెక్ట్ చేస్తే బాగుండేది ఇక అని నేను అనుకుంటున్నా. యాక్చువల్గా నాకు అవకాశం ఇస్తే వేరేలాగా ఉండేది.
సో ఇప్పుడు మీరంటే బిగ్ బాస్ వదిలిపెడితే, బిగ్ బాస్ పక్కన పెడితే మీరు అసలు ఏం చదువుకున్నారు, ఏం చేస్తూ ఉంటారు, మీ వృత్తి ఏంటి, మీ ప్యాషన్ ఏంటి, ఎందుకు బిగ్ బాస్? ఇప్పుడు సినిమాల్లోకి రావాలనే ఆప్షన్ కూడా బిగ్ బాస్ యూట్యూబ్లో ఎలాగో మీరు ఫేమస్ కాబట్టి, సో సినిమాల్లోకి రావాలని ఇంట్రెస్ట్ ఏమైనా ఉంది?
ఆ సినిమా కంటే మెయిన్ ఉద్దేశం అయితే నాకు చదువుకుంటప్పుడు అంటే పీజీ కంప్లీట్ అయింది, యూపీఎస్సీ సివిల్స్ ప్రిపేర్ అయినా. నాకు ఐఏఎస్ అవ్వాలని, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అవ్వాలని ఒక ప్యాషన్ ఉండే, కానీ ఆర్థిక పరిస్థితులు బాగాలేనందువల్ల ఇంకా పూరెస్ట్ ఆఫ్ the poor లాగా ఉండడం వల్ల నేను కొమర్షియల్ దగ్గర నెలకు 15,000 జాబ్ చేసే క్రమంలో ఇక మోడల్ మోడల్ అని వీడియోలు తీసి ఇట్లా ఫేమస్ అయినా.
ఓకే,
ఇంకా ఈ ఎంటర్టైన్మెంట్ బిగ్ బాస్కి వెళ్తే నన్ను కొంచెం డబ్బులు వస్తాయి, ఇల్లు కూడా మాది సరిగా లేదు, చిన్న రేకులు ఇల్లు, ఇల్లు కట్టుకోవచ్చు అని కొంచెం అట్లా ఆ సంకల్పంతో బిగ్ బాస్ వెళ్ళాలని సినిమా, ఇంకా బిగ్ బాస్కి వెళ్తే ఏమన్నా సినిమాలు సీరియల్ కూడా ముందు ముందు అవకాశాలు వస్తాయని కూడా అటు ఫేమ్ రెట్టింపు అవుతుంది, ఇటు డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో ట్రై చేసిన అన్న.
ఓకే, సో సినిమాల మీద ఇంట్రెస్ట్ అయితే ఉంది. మరి మీ ఫేవరెట్ హీరో ఎవరు?
అవును,
ఎవరి కోసం?
మహేష్ బాబు సార్ నా ఫేవరెట్ హీరో. ఎందుకంటే ఒక డైలాగ్ కూడా నేను అంటే స్పూఫ్ చేసిన కొమర్షియల్ కానీ నా ఫస్ట్ డైలాగ్ సిద్దిపేట వాళ్ళు అంటారు బాబు, తర్వాత సిద్దిపేటకి ఎప్పుడు వచ్చామన్నది కాదని కొమర్చెరువు చూసామా లేదా అని జగడమే అని రన్నింగ్ చేసిన. అది అగ్ని పరీక్షలో కూడా సేమ్ ఆ డైలాగ్ చెప్పిన, చాలా మంది కనెక్ట్ అయింది అది. ఇంకా Mahesh Babu sir favourite hero అన్న.
ఓకే, సో మీరు అనుకున్నట్టుగా మళ్ళీ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలని, సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అన్న. Thank you.
ఈ సీజన్ కాదు, నెక్స్ట్ సీజన్ లేదా పై సీజన్ మిమ్మల్ని కోరుకునే అభిమానులు ఎలా అయితే మీరు లోపలికి వెళ్ళాలనుకుంటున్నారో అలాగే మేము కూడా మనస్ఫూర్తిగా siddipet వాళ్ళు అంటారా బాబు అనే మీరు సిద్దిపేట మోడల్గా బిగ్ బాస్ హౌస్లో ఒక మార్క్ వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best.
Thank you అన్న. మీ Support కూడా ఎల్లప్పుడూ ఉండాలి. ఈ Video చూసి మీరందరూ ఆప్యాయత అనురాగంతో సపోర్ట్ చేయరు.
Thank you.
చూస్తూనే ఉండండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కొరకు మన ఫ్రైడే పోస్టర్ యూట్యూబ్ ఛానల్.